సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆరోగ్యం కుదుట పడుతుందని, ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆ పార్టీ నేత పోతినేని సుదర్శన్ తెలిపారు. వైద్యులు చేస్తున్న చికిత్సకు ఆయన శరీరం సహకరిస్తుందని, ఆరోగ్యం విషమం అంటూ వస్తున్న పుకార్లను నమ్మవద్దని ఆయన సూచించారు. బీపీ లెవెల్స్ కూడా నార్మల్గా ఉన్నాయన్నారు. వైద్యానికి ఆయన స్పందిస్తున్న నేపథ్యంలో వెంటిలేటర్ తొలగించే అంశంలో వైద్యులు చర్చిస్తున్నట్లు పేర్కొన్నారు.
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారి ఆరోగ్యం స్థిరంగా ఉంది. ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. వైద్యులు చేసేటటువంటి వైద్యానికి ఆయన యొక్క బాడీ స్పందిస్తూ ఉంది. తక్కువ మెడిసిన్స్తోని బీపీ నార్మల్ అయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కిడ్నీ ఇతర అంశాలు అన్నీ కూడా వైద్యానికి స్పందిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం మెరుగవుతూ ఉంది. ఇబ్బంది పడాల్సినటువంటిది ఏమీ లేదు. ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి అసలు ఏమీ లేదు. ఆందోళన కలిగించేటటువంటి పద్ధతుల్లో వచ్చేటటువంటి వార్తల్ని విశ్వాసంలోకి తీసుకోకుండా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎటువంటి భయాందోళనలకి లోను కాకుండా ఉండాలి అని చెప్పేసి అనేది విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు డాక్టర్లు తెలియజేసినటువంటి అంశం ప్రకారము కూడా మెడికేషన్కి ఆయన బాడీ స్పందిస్తూ ఉంది. బీపీ నార్మల్గా ఉంది. మా వైద్య బృందం యొక్క పర్యవేక్షణ నిరంతరం కొనసాగిస్తుంది. మా సీనియర్ డాక్టర్లు వెంటిలేషన్ని కూడా ఎప్పుడు తీసేయాలి అని చెప్పేసి అనేటటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నాము. అందువల్ల ఇబ్బంది ఏమీ లేదు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. అందుకని ప్రజలు ఈ విషయాన్ని గమనంలోకి తీసుకొని ఎటువంటి ఆందోళనకి గురి కావద్దు. స్థిరంగా వీరభద్రం గారి ఆరోగ్యం ఉంది. ఆయన తిరిగి కోలుకుంటారు, యథావిధిగా ప్రజా జీవితంలోకి వస్తారు అని చెప్పేసి అని తెలియ.